ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. ఖాదీ అనగానే స్వదేశీ ఉద్యమమే గుర్తుకొస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి కలెక్టర్లను ఆదేశించారు. భారత్ వెస్టిండీస్ జట్ల మధ్య ఈరోజు ప్రారంభమైన మొదటి టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ 162 పరుగులకు ఆలౌట్ అయ్యింది. వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ఈ రాత్రికి తీరం దాటుతుందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ఖాదీ అనగానే స్వదేశీ ఉద్యమమే గుర్తుకొస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. స్వదేశీ ఉద్యమంలో భాగంగా విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన ఖాదీ సంత కార్యక్రమానికి ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితం హాజరయ్యారు. ముందుగా వేదిక వద్ద జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి ముఖ్యమంత్రి నివాళులు అర్పించారు. అనంతరం ఖాదీ సంత ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ను పరిశీలించారు. ఆ తరువాత సభా వేదికపై ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ,
ఖాదీ సంత గాంధీ ఆశయాలకు ప్రతీక. మహాత్మా గాంధీ అంటే మనకు ఇప్పుడు గుర్తుంటుంది ఖద్దర్. ఖాదీ అంటే ఇమ్మీడియట్ గుర్తొస్తుంది. దానికి కారణం స్వదేశ ఉద్యమం. ఈ రాట్నమే దేశానికి ఆయుధమైంది, తిరుగుబాటు సాధనమైంది. కడాన మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టే మహత్తర కార్యక్రమానికి ప్రధానమైన కారణం ఈ ఖాదీ రాట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక స్ఫూర్తినిచ్చి ముందుకు పోయాం.
వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, ఈదురుగాలులు, వరద ముప్పుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో ఈరోజు సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన జిల్లా కలెక్టర్లతో దృశ్య మాధ్యమ విధానంలో మాట్లాడారు. ప్రస్తుతం ఆయా జిల్లాల్లో నెలకొన్న పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా చూడాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కొన్ని ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉందన్న వాతావరణ శాఖ సమాచారంతో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని, ప్రజలను ఎప్పటికప్పుడు అలర్ట్ చేయాలని నిర్దేశించారు. కంట్రోల్ రూమ్ ద్వారా 24 గంటల సేవలు అందిస్తూ అందుబాటులో ఉండాలని స్పష్టం చేశారు. పరిస్థితిని ఎదుర్కొనేందుకు బృందాలు సిద్ధంగా ఉండాలని, అవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ముఖ్యమంత్రి సూచించారు. స్వచ్ఛాంధ్ర 2025 అవార్డులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 6వ తేదీన విజయవాడలో ప్రదానం చేయనున్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మొత్తం 21 కేటగిరీల్లో జిల్లా, రాష్ట్ర స్థాయిలో అవార్డులను ప్రకటించింది. రాష్ట్ర స్థాయిలో 69 అవార్డులు, జిల్లా స్థాయిలో 1257 అవార్డులను బహూకరించనున్నారు. రాష్ట్ర స్థాయిలో 6 మున్సిపాలిటీలు, 6 గ్రామ పంచాయతీలతో పాటు స్వచ్ఛ జిల్లాగా అనంతపురం ఎంపికయ్యింది.
దేశంలో గత 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాలలో విశేష అభివృద్ధిని సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు అధిక ప్రాధాన్యమిస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నాయి. సేవా పర్వ పేరుతో వాటిపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. అందులో భాగంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశంలోని ఈశాన్య ప్రాంతాన్ని ప్రధాన స్రవంతిలోకి తీసుకువచ్చి అభివృద్ధికి కీలక చోదక శక్తిగా మార్చిన ప్రయాణంపై ఒక కథనాన్ని ఇప్పుడు విందాం.
ఒకప్పుడు సుదూర సరిహద్దుగా కనిపించే ఈశాన్య భారతదేశం నేడు పురోగతి, శాంతికి చేరువయ్యింది. ఎంతో కాలంగా నిర్లక్ష్యం చేయబడిన ప్రాంతాలపై నరేంద్ర మోదీ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా ప్రత్యేక దృష్టి సారించి సమ్మిళిత అభివృద్ధి కోసం పరివర్తనాత్మక దృక్పథాన్ని అనుసరించింది. వీటిలో ఈశాన్య ప్రాంతం అపూర్వమైన వృద్ధిని, జాతీయ ప్రధాన స్రవంతిలో ఏకీకరణను చూసింది. 2025 మార్చి 23న న్యూఢిల్లీలో జరిగిన రైజింగ్ నార్త్ ఈస్ట్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ వికసిత్ భారత్ను సాధించడంలో తూర్పు భారతదేశం కీలక పాత్ర పోషిస్తుందన్నారు.
साथियों, विकसित भारत के निर्माण के लिए पूर्वी भारत का विकसित होना बहुत जरूरी है और नॉर्थ ईस्ट पूर्वी भारत का सबसे अहम अंग है। हमारे लिए इसका मतलब सिर्फ एक दिशा नहीं है, हमारे लिए ईस्ट का मतलब है empower, act, strengthen and transform. पूर्वी भारत के लिए यही हमारी सरकार की नीति है।
నరేంద్ర మోదీ ప్రభుత్వం లుక్ ఈస్ట్ పాలసీని యాక్ట్ ఈస్ట్ ఫర్ నార్త్ ఈస్ట్గా మార్చింది. ఈశాన్య ప్రాంత అభివృద్ధి మంత్రిత్వ శాఖకు బడ్జెట్ కేటాయింపులు 2014-15తో పోలిస్తే 2024-25 నాటికి 2.5 రెట్లు పెరిగి 5,900 కోట్ల రూపాయలకు చేరుకుంది. ఈశాన్య ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి కోసం ప్రభుత్వం ఉత్తర పూర్వ పరివర్తన పారిశ్రామికీకరణ పథకం ఉన్నతి 2024ను కూడా అమలు చేస్తోంది. ఈశాన్య ప్రాంత విజన్ 2020 పత్రం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఒక విస్తృతమైన చట్రాన్ని అందిస్తుంది. దీని కింద వివిధ మంత్రిత్వ శాఖలు పలు కార్యక్రమాలు చేపట్టాయి. భారతదేశ చరిత్రలో అభివృద్ధికి దూరమైన ఈశాన్య ప్రాంతం త్వరగా దేశ వృద్ధి చోదక శక్తిలో ఒకటిగా మారుతోంది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో నిన్న ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఈరోజు గంటకు 18 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది ఈ రాత్రికి ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఒడిశా, ఆంధ్రప్రదేశ్లను ఆనుకుని ఉన్న తీరాన్ని గోపాల్పూర్, పారాదీప్ మధ్య దాటే అవకాశం ఉందని పేర్కొంది. దీని ఫలితంగా ఉత్తర కోస్తాంధ్రలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎస్ కరుణాసాగర్ వివరిస్తూ,
ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు అనేక చోట్లతో పాటుగా ఒకటి లేదా రెండు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా అత్యంత భారీ వర్షాలు కురిసేదానికి అవకాశం ఉంది. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం ఈ జిల్లాలలో మనకు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉండగా అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం ఈ జిల్లాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఏలూరు, ఈస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాలలో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. కోస్తా ఆంధ్రప్రదేశ్ లో గాలులు 50 నుండి 60 కిలోమీటర్ల వేగంతో వీచేదానికి అవకాశం ఉంది.
బంగాళాఖాతంలో వాయుగుండం నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజా పరిస్థితులు, తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చరవాణిలో సమీక్ష నిర్వహించారు. రెవెన్యూ అధికారులు అందరూ అందుబాటులో ఉండేలా విపత్కర పరిస్థితుల్లో తక్షణ తోడ్పాటు అందించే విధంగా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. అలాగే పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల శాసనసభ్యులతో ఫోన్లో మాట్లాడి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. భారత్, వెస్టిండీస్ పురుష జట్ల మధ్య 2 మ్యాచ్ల టెస్ట్ క్రికెట్ సిరీస్ ఈరోజు ప్రారంభమయ్యింది. భారత్ ఆతిథ్యమిస్తున్న ఈ సిరీస్లో భాగంగా ఉదయం అహ్మదాబాద్ వేదికగా ప్రారంభమైన తొలి మ్యాచ్లో ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న వెస్టిండీస్ 162 పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ బౌలర్లలో మహ్మద్ సిరాజ్ అత్యధికంగా 4 వికెట్లు తీసి అద్భుతంగా రాణించాడు. అనంతరం ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ తొలి రోజు ఆట ముగిసే సమయానికి 2 వికెట్లు నష్టపోయి 121 పరుగులు చేయడంతో ఇంకా 41 పరుగులు మాత్రమే వెనుకంజలో ఉంది. పొడి చెత్తను తీసుకువచ్చి స్వచ్ఛ రథాల వద్ద అందించినట్లయితే దానికి సమానమైన నిత్యావసర సరుకులు అందిస్తామని రాష్ట్ర గనులు, ఎక్సైజ్ శాఖల మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మచిలీపట్నం నగరంలో కోనేరు సెంటర్లో ఈరోజు మంత్రి జిల్లా కలెక్టర్ డీకే బాలాజీతో కలిసి స్వచ్ఛ రథం వాహనాలను ప్రారంభించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఖాదీ అనగానే స్వదేశీ ఉద్యమమే గుర్తుకొస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి కలెక్టర్లను ఆదేశించారు. భారత్ వెస్టిండీస్ జట్ల మధ్య ఈరోజు ప్రారంభమైన మొదటి టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ 162 పరుగులకు ఆలౌట్ అయింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.